ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే పార్థసారథి మాట్లాడుతూ 477 సర్వే నెంబర్ నందు 2 ఎకరాల 77 సెంటు స్థలం కబ్జాకు గురైందని నన్ను ఒక వృద్ధ కుటుంబం ఆశ్రయించినారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సాయి ప్రసాద్ రెడ్డిలో ఇటువంటి దుర్మార్గులు గ్రూప్ అండదండలతో మీ వీఆర్ఓ జయరాం రెడ్డి అవినీతి పరుడుగా అంచెలంచెలుగా ఎదిగాడని అతని మీద విచారణని జరుపుతున్నారని తెలిసిందే అన్నారు. నేను సబ్ కలెక్టర్కు, సబ్ రిజిస్టర్కు ఒక లేఖ రాస్తున్నానని, అది కబ్జాకు గురైన స్థలాలు కోర్టులో కేసు నడుస్తుండడం వలన కేసులు తెగే వరకు ఆ స్థలంపై ఏ రిజిస్ట్రేషన్లు జరపరాదని ఉత్తర్వులు జారీ చేశామని తెలిపారు. ఆదోని చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఇళ్ల కబ్జాకు గురైన భూమి వివరాలను బాధితులు ఎవరైనా ఉంటే వారు సబ్ కలెక్టర్కు ఒక లెటర్ రాసి వారికి అందించగలరని కోరారు. మీ వివరాలు రహస్యంగా ఉంచుతూ కబ్జా చేసిన వారిపై విచారణ జరిపించి తగు చర్యలు తీసుకుంటున్నారన్నారు.
ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు, మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి, మేము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము, ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు. నేను ఒకరోజు చూశాను, రెండు రోజులు చూశాను, వస్తే ఉన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరినీ అడిగాను, పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఉత్తరం రాస్తా ఉన్నాను చట్టబద్ధంగా, ఎందుకంటే ఇది కోర్టులో ఉంది. ఎందుకంటే ఈయన స్థలము ఈయన ఎవరో ఆక్రమించుకున్నారు. ఇంత లోపల ఆ జయరామిరెడ్డి ఏమో దుర్మార్గుడు ఉన్నాడు కదా విఆర్ఓ, ఆడి దగ్గరికి పోయినారు వీళ్ళు. పోతే నీ అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం, ఇంక 7 సెంట్లు మాత్రం మిగిలింది, అది కావాలంటే ఇస్తాను అని దయాదాక్షిణ్యాలు వేస్తాను అన్నాడట. ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది, మీకు తెలుసు. ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా, ఆదోనిలో మాత్రమే కాదు, ఆదోని డివిజన్ మొత్తం, ఆదోనిలో కానీ, మంత్రాలయంలో కానీ, ఆలూరులో కానీ, ఎమ్మిగనూరులో కానీ, ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు. నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తా, మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామిరెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లో తిరుగుతాడట. ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి, ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు? తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా. నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి. వాడు నాకు ఈ రకం, మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాడి మీద చర్యలు కఠినంగా ఉంటాయి, వాడిని ఉద్యోగంలో తీసేస్తారు. అట్లా కాకుండా మీరు ఎవ్వరు కూడా ఫిజికల్గా కూడా రానక్కర్లే. ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు కూడా రానక్కర్లే, ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చేస్తే చాలు, మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి, మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు. కానీ దుర్మార్గులకు శిక్ష పడడం ఇంపార్టెంట్. ఒకటి ఆలోచన చేయండి, ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందున్నటువంటి ఆ వైఎస్ఆర్సిపి నాయకులు పెద్ద లిస్ట్ ఉంది, చదివాం కదా, చదవడానికి టైం లేదు ఇప్పుడు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక గ్రూప్ ఉంది, ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూపు. వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంతమందిని నాశనం చేసి ఉంటాడు, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. వాడి పాపాలు పండే రోజు వచ్చింది, వీళ్ళందరి పాపాలు పండుతాయి. కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే. ఓ తెల్ల పేపర్ తీసుకోండి, బాధితులందరూ కూడా మీరెక్కడ కనిపించనక్కర్లా, మీరు కూడా రానక్కర్లా, ఎవరో ఒకరి దగ్గర ఉత్తరం పంపించేయండి, లేదా పోస్ట్లో పంపించండి, లేదా వాట్సాప్లో సబ్ కలెక్టర్ పంపించండి. ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సరే, ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి, కలెక్టర్కి, అలాగే సబ్ రిజిస్ట్రార్కి, డిస్టిక్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా. అయ్యా, వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను, అడ్వకేట్లు అందరూ చూశారు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపించారు. ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నాం. ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి. ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఎట్లా ఉంటదంటే, ఈ పెద్ద మనిషిది అనుకోండి, ఈయన స్థలం అనుకోండి, ఈ పెద్ద మనిషి స్థలాన్ని, ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా, ఎక్కడో మంచి స్థలం వచ్చింది, సెంటర్లోకి వచ్చింది, ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్.